చెకుముకి రాయి గురించి బైబిల్ గ్రంథంలో మరొక సందర్భం ఎక్కడ వ్రాయబడిందో ఈరోజు చదువుకుందాం. మనం మన పాపముల చేతను అతిక్రమముల చేతను దేవునికి దూరస్థులమై ఉన్నప్పుడు దేవునితో సమీపస్తులుగా మనలను చేయటానికి యేసుక్రీస్తు ఈ లోకానికి నరునిగా దిగివచ్చాడు. మన పాపముల కొరకు మనకు బదులుగా మన స్థానంలో ఆ కల్వరి శిలువలో యేసుక్రీస్తు మరణిస్తూ వచ్చాడు. మన సమాధానార్థమైన శిక్ష ఆయన మీద మోపబడింది. ఈ యొక్క క్రమంలో యేసుక్రీస్తు మన కొరకు అనేకమైన శ్రమలను, నిందలను, వేదనను అనుభవిస్తూ వచ్చాడు. పాపులమైన మనలను పరిశుద్ధులుగా చేయటానికి, మరణానికి పాత్రులమైన మనకు నిత్యజీవం ఇవ్వడానికి క్రీస్తు మన పాప దోషముల నిమిత్తము నలుగగొట్టబడ్డాడు. తీవ్రమైన బాధ, వ్యతిరేకత మరియు అవమానం ఉన్నప్పటికీ ఆయన తన లక్ష్యం నుండి వెనక్కి తగ్గనని ప్రకటిస్తున్నాడు. మనము యెషయా గ్రంథం 50వ అధ్యాయం 7వ వచనంలో అదే చూస్తాం కదా. ప్రభువగు యెహోవా నాకు సహాయము చేయువాడు గనుక నేను సిగ్గుపడలేదు, నేను సిగ్గుపడనని ఎరిగి నా ముఖమును చెకుముకి రాతి వలె చేసుకుంటుని అని రాయబడతా వచ్చింది. రెల్లుతో తల మీద కొట్టబడుతూ వచ్చాడు. కొట్టువారికి ఆయన తన వీపును అప్పగించుకున్నాడు. వెంట్రుకలు పెరికివేయు వారికి ఆయన తన చెంపలను అప్పగించుకున్నాడు. ఉమ్మి వేసేవారికి, అవమానించేవారికి ఆయన తన ముఖాన్ని దాచుకోలేదు. యేసుక్రీస్తు తన ఎదుట ఉన్న లక్ష్యాన్ని పూర్తి చేయటానికి తన్ను తాను సిద్ధపరుచుకున్నాడు. ఎంతో గట్టి సంకల్పాన్ని కలిగి ఉన్నాడు. చెకుముకి రాయి ఎంత దృఢంగా ఉంటుందో అటువంటి అచంచలమైన దృఢ సంకల్పాన్ని ఆయన కలిగి ఉన్నాడు. మనల్ని ఎంతగానో ప్రేమించిన ఆయన మనల్ని రక్షించాలనే తన సంకల్పంలో తన ముఖాన్ని చెకుముకి రాయిలాగా చేసుకున్నాడు. ఈ దృఢ నిశ్చయం గల విమోచకుడి విలువైన రక్తం ద్వారా కొనబడిన మనం కూడా మన ఎదుట ఉంచబడిన లక్ష్యాన్ని పూర్తి చేయటానికి, దృఢ నిశ్చయంతో ముందుకు సాగిపోవటానికి ఆ ప్రభువైన యేసుక్రీస్తు మనకి సహాయం చేయునుగాక. ఆమేన్.